చిత్తూరు జిల్లా కుప్పం మండలంలోని మల్లానూరులోని చాముండేశ్వరి ఆలయ వివాదం రోజురోజుకు ముదురుతోంది. ఈ నేపథ్యంలో టి సదుమూరులోని కదిరి నరసింహస్వామి ఆలయం మల్లనూరుకు చెందినటువంటి నరసింహులు నాయుడు తమ పారంపర్య ఆలయమని, ఆలయ బ్రహ్మోత్సవాలు గత 70 ఏళ్లుగా ఆలయ హుండీలో వచ్చిన డబ్బులను తామే తీసుకుంటున్నామని రాజ్ కుమార్, మునిరత్నం, సత్తి ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పొన్నాంగూరులోని చాముండేశ్వరి అమ్మవారి ఆలయాన్ని సైతం తమకు పారంపర్య ఆలయమని పేర్కొంటున్నారని పొన్నాంగూరు గ్రామస్తులు తెలిపారు.
దానికి నరసింహ నాయుడు గారు, పాపప్ప నాయుడు కుమారుడు చంద్రుడు, మళ్ళా విభూషణుడు, వెంకటాచలపతి నాయుడు, ఊరు నాయుడు అని ఉన్నాడు అతను, వీళ్ళందరూ 10-20 మందిని చేసుకుని ఒకే గొడవ చేసుకుని ఊర్లో కొట్లాట చేసేదానికి ప్రయత్నిస్తూ ఉండారు. మాకు వాళ్ళ గురించి భయంగా ఉంది. మా బిడ్డలు గిడ్డలు చుట్టేదానికి కూడా భయంగా ఉంది. మా ఊరి గుడి, మా ఊరి దేవర, అది మమ్మల్ని వదలకుండా వాళ్ళు తగాదాలు చేస్తూ ఉండారు. దీని గురించి పెద్దలు అందరూ మనసు పెట్టి మాకు మంచి ఇది చేసి మా ఊరి గుడిని మాకు అధికారం చేసేనట్లా చేసి ఇవ్వాలని మేము కోరుతున్నాము. అట్లా కాకపోతే
ఏ కులంగా హక్కు లేదు, మీరు రావచ్చు, మొక్కుకొని పోవచ్చు అని చెప్పే మీరు ఈ సావణమ్మ గుడి గ్రామ సర్వే నంబర్ 12లో 1 దాదాపు ఈ దేవస్థానం స్థలము 16 సెంట్లు గలదు. 16 సెంట్లు గలదు. 2 సంవత్సరాల ముందు ఈ 11 ఉత్సవాలకి ముందు అంగుళ్ళు కట్టి ఆ బాడిగ మేము తీసుకుంటామని చెప్పిన దాఖలాలు ఉన్నాయి. మేము.